బయటికి ఎలా వచ్చావురా?
మీరే.
రేయ్!
నీ తల్లి రేయ్, నేను చేసిన హత్యలకి రామానెందుకురా చిత్రవధ చేస్తావు?
ఎవరు కొట్టారు సార్? కింద పడ్డారేమిటి?
రేయ్!
వాణ్ణెందుకురా కొట్టావు?
ఇదేమిటి సార్, ముక్కులో వచ్చే రక్తం? ఎవరండి ఈయన పట్టుకుని కొడుతున్నది? అయ్యో
నా దగ్గర నటిస్తావా? ప్రాణం తీస్తాను.
Sir, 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 sir.
నీకు ధైర్యం ఉంటే నన్ను కాల్చరా.
నన్ను కాల్చకండి. ఆ భగవంతుడి సాక్షిగా నేను ఎటువంటి తప్పు చేయలేదు.
ఆ ఐదు హత్యలు చేసింది నేనే.
నన్ను బయటికి పోనివ్వండి సార్.
రామాని బయటికి పంపరా.
రేయ్, ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా. బయటికి.